ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి పార్లమెంట్లో బహిర భారీ బహిరంగ సభని వరంగల్ పార్లమెంట్లో జరపాలని మేడి పాపన్న, కనకరాజన్న, మరి నేను, నాతో పాటు ఉపకులాల రాజలింగమన్న గారు రెండు మూడు రోజులు సంది డిస్కషన్ చేసి మరి ఈరోజు ఫైనల్గా ఆ ప్లేసు, ఆ డేటు, సమయం అన్నీ కూడా మేడి పాపన్న గారు ప్రకటిస్తారు. కాబట్టి కడియం కావ్య గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని, మాదిగ మాదిగ ఉపకులాలు ఆ సభకు రావాలని చెప్పి ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినాము. మరి మందకృష్ణ మాదిగనే ఉద్యమ నాయకుడు ఒక నాలుగు కులాలను టార్గెట్ చేసి రాష్ట్రంలో ఆ నాలుగు కులాలపై విషం కక్కుతా ఉన్నాడు. కడియం కావ్య ముస్లిం అంటుండు. మరి దేశంలో ముస్లిమ్స్లకి పార్లమెంట్లో మాట్లాడే స్థాయి, పార్లమెంట్ పోటీ చేసే అవకాశం లేదా? పార్లమెంట్ స్థాయిలో ముస్లిమ్స్ లేరా ఇక్కడ? మరి ఎందుకు ముస్లిం అని చెప్పి ఆమెని మాట్లాడుతుండో ఏమంటాడో ఆయన భవిష్యత్ చరిత్ర ఇతర రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి సంఘటనలను కూడా ఆయనకు గుర్తుకు రావట్లేదా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి సుగుణ కుమారి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టీడీపీ నుంచి నువ్వే దగ్గరుండి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి టికెట్ ఇప్పించినావు. మరి ఆమె భర్త ఎవరు? ఆమె భర్త బ్రాహ్మణ్. మరి గీతారెడ్డి, గీతారెడ్డి అని చెప్పి రెడ్డి కూడా అని పేరు పెట్టుకున్న ఆమె, ఆమె భర్త పేరు రామచందర్ రెడ్డి. మరి ఆమె రెడ్డి అయిపోతుందా? ఈ దేశంలో రాజ్యాంగంలో ఎవరు ఎక్కడి నుంచైనా పోటీ చేసుకోవచ్చు. ఎవరు ఎవరిని పెళ్లి చేసుకున్నా వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం తల్లి తల్లి వంశంనైనా తల్లి కులాన్నైనా తీసుకోవచ్చు. వాళ్ళు తండ్రి దగ్గర ఎక్కువ రోజులు తండ్రి ప్రేమగా ఉంటే తండ్రి కులాన్ని తీసుకోవచ్చు అని చెప్పి రాజ్యాంగంలో రాసి ఉంటే ఈరోజు ఆమె ముస్లిం అంటుండు, ఈయన బైన్ల కాదు, ఈయన పద్మశాలి అంటుండు. రకరకాలుగా తోక తోక కాలినటువంటి కోతి ఏ రకంగా తిరుగుతూ ఉందో ఆ రకంగా మందకృష్ణ మాదిగా మాట్లాడుతూ ఉండు ఆమె మీద, అతని తండ్రి మీద. మరి భవిష్యత్తులో మాదిగ మాదిగ ఉపకులాలతో పాటు ముస్లిమ్స్ కూడా ఆయన బుద్ధి చెప్తారని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా మాలలకు టికెట్లు ఇచ్చిర్రు మాకు ఇయ్యలే అని మాలలపై కూడా విరుచుకుపడుతూ మాలలన్నీ దోసుకెళ్తురు అని చెప్పి అంటున్న మందకృష్ణ మాదిగ ఇంట్లో కోడళ్ళు అల్లుళ్ళు మాలలు ఉండొచ్చు, కానీ వాళ్ళు పార్లమెంట్ స్థాయి సీట్లు వాళ్ళకి ఇస్తే, ఒకసారి సీట్లు ఎక్కిస్తే వాళ్ళపై విరుచుకుపడతా ఉండు. మరి అదేవిధంగా రెడ్డిలు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొత్తం రెడ్ల రాజ్యం అని చెప్పి రెడ్ల మీద విరుచుకుపడతా ఉండు. మరి ఆ రెడ్లు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ముఖ్యమంత్రులు అవుతురు, ఎమ్మెల్యేలు అవుతురు, మంత్రులు అవుతురు. మరి వాళ్ళ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా వాళ్ళ పదవులు ఇచ్చిర్రు, సీట్లు కొన్ని ఎక్కువిచ్చిర్రు, అది నడుస్తున్న క్రమం అది. మరి రెడ్లపై కూడా విరుచుకుపడతా ఉండు. మరి అదేవిధంగా ఇప్పుడు బీజేపీకి దగ్గరై